ఆమె సెలబ్రిటీల పిల్లలకు ఆయా. ప్రస్తుత కాలంలో బిజీ బిజీ లైఫ్లో కన్నబిడ్డల ఆలనా పాలనా చూసుకునే సమయం తల్లిదండ్రులకు ఉండటం లేదు. ఫలితంగా చిన్నారులు కేర్ సెంటర్లు, ప్రీ స్కూళ్లలో తమ బాల్యాన్ని గడుపుతున్నారు. అచ్చమైన అమ్మప్రేమ వారికి దొరుకుతుందా అంటే చెప్పలేం. సామాన్యుల పిల్లల పరిస్థితే ఇలా ఉంటే మరి సెలబ్రిటీల పిల్లల సంగతేంటి? వారికి ఓ కేర్ టేకర్ని నియమిస్తారు. దీనికోసం లక్షలు వెచ్చిస్తారు. ఆ కోవకు చెందిన వ్యక్తే లలితా డిసిల్వా. నర్సింగ్ చదివిన ఈ నానికి పిల్లలంటే ఎంతో ఇష్టం. వారితో గడపటం అంటే మరీ ఇష్టం. అదే ఆమెను ఓ సెలబ్రిటీ నానిగా మార్చేసింది. ఇటీవల అనంత్ అంబానీ పెళ్లి సమయంలో అనంత్ను ఆప్యాయంగా హత్తుకుని ఉన్న ఓ మహిళ ఫోటో వైరల్ అయింది. ఆమె ఈ లలిత డిసిల్వా. ఆ ఒక్క ఫోటోతో ఆమె ఇప్పుడు సెలబ్రిటీగా మారిపోయింది. ఒకప్పుడు కరీనా పిల్లలకు ఆయాగా ఉన్న ఈమె ప్రస్తుతం ఉపాసన రామ్ చరణ్ల కూతురు క్లీంకారా బాగోగులు చూసుకుంటున్నారు. తనకు మొదటి నుంచి పిల్లలతో సమయం గడపటం అంటే ఇష్టమని, అదే తన అభిరుచి, జీవితం అని అంటారు డిసిల్వా. ముంబైలో పుట్టిన లలిత అక్కడే నర్సింగ్ చదువుకున్నారు. తను ఓ ఆసుపత్రిలో పిల్లల నర్సుగా పనిచేసేటప్పుడు ఆమె పని విధానాన్ని గమనించిన ఓ వ్యక్తి నానీగా చేస్తారా అని అడిగారట. అలా పంతొమ్మిది వందల తొంభై ఆరులో నానీగా తన ప్రస్థానం మొదలైంది. మొట్టమొదట అనంత్ అంబానీకి నానీగా చేశారు లలిత. అప్పటి నుంచి ఇప్పటికీ ఆ కుటుంబం తనను ఎటువంటి స్థాయి భేదాలు లేకుండా గౌరవంగా చూసుకుంటారని తెలిపింది. పిల్లలు ముగ్గురు ఎంతో వినమ్రంగా ఉంటారని, వాళ్ళంతా తనను ప్రేమగా సిస్టర్ లత అని పిలుస్తారని తెలిపింది. కరీనా కపూర్ పిల్లలకు కేర్ టేకర్గా ఉన్నప్పుడు సెలబ్రిటీ నానీగా తాను వెలుగులోకి వచ్చినట్టు చెప్పారు. రెండు వేల పదహారు డిసెంబర్ నుంచి గతేడాది ఆగస్టు వరకు తైమూర్కు కేర్ టేకర్గా ఉన్నానని తెలిపింది. ఇక ఇటీవలే రామ్ చరణ్ ఉపాసనల కూతురు క్లీంకారాకు కేర్ టేకర్గా చేరారు. ఉపాసన, చరణ్లు తనతో ప్రేమగా ఉంటారని తెలిపింది. రెండేళ్ల క్రితం మంత్రా ఏజెన్సీ ప్రారంభించానని, నాని హెల్పర్లు కావాల్సిన వారు దాని ద్వారా సంప్రదించి సేవలు పొందొచ్చని తెలిపింది. ప్రస్తుతం తాను నెలకు రెండు లక్షలకు పైగానే సంపాదిస్తున్నానని, పనికి తగ్గ వేతనం అందుకుంటున్నానని భావిస్తున్నట్లు లలిత తెలిపింది. పిల్లల పెంపకంలో తల్లిదండ్రులకు నేను చెప్పేది ఒక్కటే, పిల్లలకు ఆట వస్తువులు కొనివ్వటం మంచిదే. అయితే పదే పదే అది కావాలి, ఇది కావాలి అని అడుగుతుంటే మాత్రం వాళ్ళ దృష్టిని మరల్చాలి. ప్రస్తుతం అమ్మలందరూ ఉద్యోగాలు చేస్తున్నారు. తల్లిగా పిల్లల్ని వదిలి వెళ్ళటం కష్టమే, కానీ రోజులో కనీసం కొంత సమయాన్నైనా పిల్లలతో గడపాలి. పని ఒత్తిడి పిల్లల మీద చూపించకూడదు. ఇంట్లోకి రాగానే ఆఫీసు పనుల గురించి మర్చిపోయి పిల్లలతో గడపాలి. అప్పుడే వాళ్ళు సంతోషంగా ఉంటారు. తల్లిదండ్రులను చూసి పిల్లలు మొబైల్కు అలవాటు పడుతున్నారు. అలా కాకుండా వారిని ఎక్కువసేపు ఆటలు ఆడించాలి. ఎప్పుడూ ఇతర పిల్లలతో మన పిల్లల్ని పోల్చకూడదు. అది వాళ్ళలో ఆత్మన్యూనతకు దారితీస్తుంది. మీరు హ్యాపీ మదర్గా ఉంటే మీ పిల్లలు సంతోషంగా ఉంటారని లలిత చెప్పుకొచ్చారు.